వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నువ్వు నోరు పారేసుకోవడం మానేసుకో, మానేసుకుని హేతుబద్ధంగా మాట్లాడుకో. నేను ఇదేనే ఎందుకు అడుగుతున్నావు అంటే ఇళ్ల పట్టాల గురించి గుచ్చి గుచ్చి ఇస్తేనే ఖాళీ చేస్తామని గతంలో తాడిగడప కట్ట మీద బందర్ రోడ్డు మీద నేషనల్ హైవే వాళ్ళు వికెట్ చేసే తరుణంలో వాళ్ళకి కాంపెన్సేషన్ కింద 90 లక్షలు డబ్బులు ఇచ్చారు. వాళ్ళందరూ నిజాయితీ పరుడేమో అనే భ్రమలో ఈ ఎమ్మెల్యేకి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చారు. జగన్నాథపురం అనే గ్రామంలో ఇతగాడు ఒక ఫేక్ డాక్యుమెంట్ ఉన్నటువంటి పొలం కొన్నాడు. అది దాని టైటిల్ డీడే రాంగ్, దాంట్లో మళ్ళీ ఈడు అనాథరైజ్ లేఅవుట్లు వేసాడు. దీని మీద చర్చకు సిద్ధమా నువ్వు? టైం నువ్వు చెప్పినా నేను చెప్పినా వస్తా, లేకపోతే నేను చెప్తా నువ్వు వస్తా అంటే రా. నువ్వు చేసినటువంటి అవినీతులు కుంకాలు కుంకాలు ఉన్నాయి, మాట్లాడటం మొదలెడితే చచ్చిపోతావు. అందుకని నాతో పెట్టుకోమాక. నువ్వు కట్టేటువంటి కట్టడాలు మొదలుకొని నువ్వు చేసినటువంటి గత కాలంలో ఇప్పుడు ఈరోజు చేస్తున్నటువంటి దురాక్రమాలు కూడా ఎత్తి చూపిస్తాం. నీ అంత మహానటుడు ఎవడో ఉన్నాడు. చంద్రబాబు కొంత మాత్రమే నటన చేతావు, ఆడికి మించిన నటన నీకు చేతావు, అతనికి మించిన నటన నీకు వచ్చు. ఎలక్షన్ల ముందు ఏం చెప్పావు? టెంట్ వేసుకుని గగ్గోలు పెట్టావు. ఇప్పుడు ఎందుకు పెట్టావు? రోజు నీ కాసులు వస్తున్నాయి కాబట్టి నువ్వు మాట్లాడతలా. ఉచ్చం నీచం లేనటువంటి వ్యక్తివి. చిల్లర కూడా ఏదో చెప్పాడు నిన్న, శవాల మీద బొగ్గులు వేసంట పేలాలు వేసుకుంటారంట. శవాల మీద మరమరాలు, శవాల మీద డబ్బులు ఎరుగునే రకం నువ్వు. చివరి కూరగాయల మార్కెట్ వాళ్ళని కూడా వదల నువ్వు. వదిలేవా? కూరగాయలు దందా నడవట్లేదా? సిగ్గుండాలి. రైతులు పొట్టగొట్టి రైతుల దగ్గర కమిషన్లు కక్కుర్తి పడి డబ్బులు తీసుకున్నావంటే ఇంతకన్నా నీచమైనటువంటి పరిస్థితి ఎవరికి వస్తుంది? ఇటువంటి నీచమైన పనులు మానుకో. ఇంకా నేను చెప్పాలంటే కుంకాలు కుంకాలు ఉన్నాయి, చెప్తా. నువ్వు గనక జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇక్కడ ఉన్నటువంటి నా నాయకత్వాన్ని కానీ నువ్వేదో పెద్ద ఆదర్శమైన నీతివంతుడిలాగా గనక మాట్లాడావా, విమర్శించావా, నీ గుడ్డలో ఉడదీస్తా. అవినీతి నువ్వు చేసినటువంటి అవినీతి మీద గుడ్డలో ఉడదీస్తా, జాగ్రత్త.
సార్ అయితే నిన్న.
మున్సిపల్ శాఖ అధికారులు కావచ్చు.